గుడ్ మార్నింగ్ అండి అందరికీ. 5వ తేదీ డిసెంబర్ 2025వ తేదీ నాటికి లోధా కమిటీ వారు పిఎస్సిఎల్ కస్టమర్లకు సుమారుగా 1725.57 కోట్ల రూపాయలు చెల్లింపులు జరిపారు. చెల్లింపులు జరిపినటువంటి కస్టమర్ల సంఖ్య 26,88,693 రూపాయలు. ఇప్పటి వరకు 30,000 రూపాయలకు లోబడి చెల్లింపులు జరపడం జరిగింది. కాబట్టి 30,000 రూపాయలు లోబడి ఎవరైతే చెల్లింపులు జరిపారో వాళ్ళు వెబ్సైట్లో చెక్ చేసుకోండి, లేదా మీ బ్యాంక్ ఖాతాలను పరిశీలించుకోండి, మీకు తెలుస్తుంది. ఎవరికైనా 30,000 రూపాయల లోబడి చెల్లింపులు జరపకపోయినట్లయితే, చెల్లింపులు జరగకపోతే వెబ్సైట్లో పరిశీలన చేయండి. మీ యొక్క రిజిస్ట్రేషన్ నంబర్ ఎంటర్ చేసి ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది, డబ్బులు ఎందుకు పడలేదు అనే విషయం తెలుస్తుంది. డబ్బులు డిపాజిట్ కాకపోవడానికి ప్రధాన కారణాలు, ఒకటి, మీరు ల్యాండ్ అలాట్మెంట్ అనే కాలంలో ఎస్ అని పెట్టడం వలన ఆ అప్లికేషన్లు మొత్తం హోల్డ్లో ఉంచారు. అదేవిధంగా కంపెనీ వారు, పిఎస్సిఎల్ కంపెనీ వారు లోధా కమిటీ వారికి ఇచ్చినటువంటి డాటాలో ఈ కస్టమర్కి ల్యాండ్ అలాట్ అయింది అని చెప్పినటువంటి వ్యక్తులు కూడా అమౌంట్ చెల్లించకుండా హోల్డ్లో ఉంచడం జరిగింది. ఇంకా బ్యాంక్కి పేరు, బ్యాంక్కి బుక్లో ఉన్నటువంటి నేము, రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్లో ఉన్న నేము తేడా ఉన్నట్లయితే వాళ్ళ అమౌంట్లు కూడా చెల్లించడం జరగల. గతంలో అనేక సార్లు ఆప్షన్లు ఇచ్చారు, మీ యొక్క లోపాలను సరి చేసుకోండి అని. అలాంటి సమయంలో బ్యాంక్ పేర్లు కరెక్ట్గా లేనటువంటి వ్యక్తులు కొంతమంది సరి చేసుకున్నారు, వాళ్ళందరికీ కూడా అమౌంట్లు పడ్డాయి. అయితే ల్యాండ్ అలాట్మెంట్ ఎస్ అని పెట్టిన పాలసీలకు మరియు కంపెనీ ఇచ్చిన సమాచారం ప్రకారం ఈ కస్టమర్కి ల్యాండ్ అలాట్ అయింది అని సమాచారం ఉన్నటువంటి కస్టమర్లు కూడా అమౌంట్స్ పడలా. అవి రెండు కూడా కంపెనీ వారు హోల్డ్లో ఉంచడం జరిగింది. రీసెంట్గా నేను కంపెనీ వారికి ఒక మెయిల్ పెట్టాను. ఆ మెయిల్లో ఏమన్నారు అంటే, ఎస్ అని పెట్టినవి మేము హోల్డ్లో ఉంచాము, తరువాత పరిశీలిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి వారికి కూడా తదుపరి పరిశీలన చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క సమాచారాన్ని మీకు అందించడం కోసం ఇది కూడా వెబ్సైట్ నుంచి సేకరించిన సమాధానాన్ని మాత్రమే మీ అందరికీ తెలియజేస్తున్నాను. గమనించండి. Thank you.